Bharat Pakistan మధ్య జరిగినటువంటి యుద్ధంలో భాగంగా మనం పాకిస్తాన్ని తొక్కి నారదీసి almost all ninety two thousand తొంభై రెండు వేల మంది పాక్ సైనికుల్ని పట్టుకున్నాం. అలా పట్టుకున్న ఆ సైనికులను అడ్డు పెట్టుకొని మనం కార్గిల్ దాకా అడిగినా మూసుకొని వదిలేవాళ్ళు. కానీ ఉదార భావంతోనో వెర్రితనంతోనో ఇంకా ఏ ప్రయోజనాలతోనో వదిలివేయడం జరిగింది తొంభై రెండు వేల మందిని. సో కట్ చేస్తే అక్కడి నుంచి ఇప్పుడు వరకు కౌంట్ చేసుకున్న కొన్ని వేల మంది కొన్ని వేల మంది సైనికులు చనిపోయారు మన యొక్క దేశంలో వాళ్ళ వల్ల, వాళ్ళు పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం వల్ల, కృతజ్ఞత లేని మూర్ఖులు వాళ్ళు. అయితే తాజాగా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక వార్త ఏంటంటే, ఇప్పటికీ పాకిస్తాన్లో మన భారతీయులు కొంతమంది చిక్కుకుని ఉన్నారు, జైళ్లలో మగ్గుతూ ఉన్నారు, నరకం చూపిస్తూ ఉన్నారు వాళ్ళకి. వాళ్ళ శాడిజం మొత్తం వాళ్ళ మీద చూపిస్తూ ఉంటారు. కొన్ని సినిమాలు కూడా తీయడానికి సరిపోవు, ఆ స్థాయిలో ఉంటాయి అక్కడ వాళ్ళు చూపించేటటువంటి శాడిజం. భారత్ పాకిస్తాన్లు పరస్పరం కస్టడీలో ఉన్నటువంటి పౌర ఖైదీలు, మత్స్యకారుల జాబితాను మార్చుకున్నాయని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. రెండు వందల యాభై నాలుగు మంది భారతీయులు పాకిస్తాన్లో ఉండగా నాలుగు వందల యాభై రెండు మంది పాకిస్తానీలు భారతీయ జైళ్లలో ఉన్నారు. పాక్ తమ కస్టడీలో ఉన్న నలభై మూడు మంది ఖైదీలు, రెండు వందల పదకొండు మంది మత్స్యకారుల పేర్లను రిలీజ్ చేయగా, భారత్ తమ కస్టడీలో ఉన్న మూడు వందల అరవై ఆరు మంది ఖైదీలు, ఎనభై ఆరు మంది మత్స్యకారుల పేర్లను వెల్లడించింది. ఇక్కడ కనీసం మత్స్యకారులనైనా వదిలేసుకుంటే బెస్ట్ ఏమో అనిపిస్తూ ఉంది. ఇరు దేశాలు నిరంతర ప్రయత్నాల ఫలితంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది మంది భారతీయ మత్స్యకారులు, డెబ్బై ఒకటి మంది ఖైదీలు పాక్ నుంచి భారత్కు పంపబడ్డారని భారత విదేశాంగ శాఖ పేర్కొంది. పౌర ఖైదీలు, మత్స్యకారులతో పాటుగా వారి పడవలు తప్పిపోయిన భారత రక్షణ సిబ్బందిని పాక్ చెర నుంచి త్వరగా విడుదల చేసి స్వదేశానికి రప్పించాలని ప్రయత్నాలు చేస్తున్నట్లుగా వెల్లడించింది. కాగా కాన్సులర్ యాక్సెస్ రెండు వేల ఎనిమిదిపై ద్వైపాక్షిక ఒప్పందంలోని నిబంధనల ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి ఒకటి, జూలై ఒకటి తేదీల్లో ఖైదీల వివరాలు పరస్పరం ఇరు దేశాలు వెల్లడిస్తాయి.